ఏ బ్రిడ్జ్? ఏ బ్రిడ్జ్? నువ్వు ఒరుడు ఎందుకు మెల్ల చెప్పు కదా. ఏ బ్రిడ్జ్ కావాలా? ఏ బ్రిడ్జ్ కావాలా? కాదు, నా ఒరితే ఉరకాల మేము కూడా. నువ్వు ఒరితే ఉరకాలా? నేను ఒరితే ఉరకాలా? మేము బ్యాంకు. ఏ బ్రిడ్జ్? ఏ బ్రిడ్జ్? రెడ్డి గారు, చాలా మంది మాతో పడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వారందరికీ మరి గ్రామ పెద్దలు, గ్రామంలో మా అక్కలు, చెల్లెళ్ళు, మా గ్రూప్ లీడర్లు, నిజంగానే ముల్లంగి గ్రామానికి నేను గతంలో 30 ఏళ్ళు ఇచ్చిన మరి కట్టలేదు. ఇప్పుడు మళ్ళీ 28 ఏళ్ళు ఇచ్చినప్పుడు నేను గృహలక్ష్మి కింద మొన్న 28 మందికి ఇచ్చిన నేను ప్లాట్లు ఉన్న వాళ్ళకు కట్టుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్లు కూడా దాదాపుగా ఈ గ్రామంలో మరి సందు సందు సీసీ రోడ్ చేసింది ఈ గ్రామంలో, సందు సందు చేసింది మేము. మీరు రాకపోవచ్చు, మీ సర్పంచ్ అడిగితే, మీ ఎంపీటీసీ అడిగితే సీసీ రోడ్ ఇస్తాం, అన్ని ఇస్తాం మేము. అదేవిధంగా ముల్లంగి నుంచి ఆర్పేటకు రోడ్ ఇచ్చినా బ్రిడ్జ్ ఇచ్చినా టెండర్ అవుతుంది, అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది మనకు. మరి అదేవిధంగా మీరు చూస్తున్నారు డబుల్ రోడ్ చేసాం మనం. మరి కులాస్పూర్ నుంచి రిచ్పల్లి వరకు డబుల్ రోడ్ చేసాం మనం. మరి చాలా మటుకు ఈ గ్రామాలలో తెలంగాణ వచ్చిన తర్వాత నేను కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నాను, తెలంగాణ రాకముందు ఈ ప్రాంతాలు ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చాక ఎట్లా ఉంది? తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలో ఉండ్రి, 10 ఏళ్ళు వాళ్ళే ఉండ్రి. కరెంట్ ఉండే ఎట్లా 10 ఏళ్ళ కింద? నేను అడుగుతున్నా మీ అందరికి కూడా, ఉండదా? పంటలు పండించరా మీరు అప్పుడు? ఎట్లా ఉండే పరిస్థితి? ఆ కాలంలో 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు కరెంట్ ఇచ్చిన పాపాలు పడే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు. ఇవాళ వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో కరెంట్ ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు. గరీబ్ కులాల ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తే కళ్యాణ లక్ష్మి లేదు. కోడి 200 రూపాయలు పెన్షన్ ఇస్తున్నప్పుడు మేము 2000 ఇస్తున్నాం మేము పెన్షన్ గరీబ్ వాళ్ళకు. రైతు బంధు ఇస్తున్నాం మేము, ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తున్నాం. మీ ముఖాలకు ఇచ్చిన ఎప్పుడైనా మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ముఖాలు మీ ముఖాలకు లేదు. గెలవగానే అవతల వాడు కథనంతే బాగా మాట్లాడతారు వాళ్ళు. మాట్లాడే ముఖాలు కూడా ఉండాలా? ఇవాళ మా ముఖం తెలుగు మీ గ్రామాలకు వస్తున్నాం మేము. గ్రామాలలో చాలా మందికి పెన్షన్ ఇస్తున్నాం మేము. గతంలో 200 ఉండే, ఇలా బీడీ కార్మికులు సోదరులు ఉన్నారు. గతంలో ఇచ్చిన బీడీ కార్మికులు వాళ్ళకు ఇయ్యలే. ఇవాళ ఒంటరి మహిళలకు ఇస్తున్నాం మేము, భర్తలు చనిపోయిన వాళ్ళకి ఇస్తున్నాం మేము, ఒంటరిల గుడ్డలకు ఇస్తున్నాం మేము. గతంలో ఇచ్చిన మీరు ఇచ్చిన పాపన పోలేదు. మరి ఇవాళ కరెంట్ గురించి మాట్లాడుతున్నాను. గతంలో కరెంట్ ఇవ్వలేదు, రైతులు పంటలు పక్క పండించుకోలేదు, పండిన పంటను కొనుగోలు చేయలేదు, పంటలు చెడిపోతే నష్టపరిహారం చేయలేదు వాళ్ళ ముఖాలకు. మేము మా వల్ల రైతాంగం సంతోషంగా ఉన్నారు. ఇలా 24 గంటలు కరెంట్ ఇస్తున్నాం మేము, రైతు పండిస్తున్నాం మేము, రైతు పండించిన పంటను కొనుగోలు చేస్తున్నాం మేము పొలాల దగ్గర. మీకు తెచ్చిందా మేము ముఖాలకు? చేయలే. సగం సారి సారి పంటలు వస్తే గజ తీసుకుపోతున్నాం మేము కమిషన్ అయ్యేంత గజల సగం రేటు రాకపోతుండే. ఇవాళ మీ పొలాల దగ్గర కూస్తే పొలాల దగ్గర వచ్చి కొనుగోలు చేస్తున్నాం మేము పంటలు. వారం రోజులు అకౌంట్లో పడుతుంది మీ పంటలు. నేను దయచేసి చెప్తున్నాను అందరికి కూడా, ఒక సామాజిక వర్గం చెందిన వాటి వ్యక్తి మళ్ళీ నాకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నాడు. ఎవరు? డాక్టర్ భూపతి రెడ్డి అనే వ్యక్తి. నేను గతంలో కూడా చేసింది నాకు గతంలో కూడా 5 ఏళ్ళ కింద నా మీద పోటీ చేసి ఓడిపోయాడు. పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మీ గ్రామానికి వచ్చింది ఆయన? వచ్చిందా? ఆయనతో ఓట్లు వాళ్ళు ఉన్నారు చాలా మంది. మధ్యలో కరోనా వచ్చింది, చాలా మంది చచ్చిపోయిన గ్రామాలలో వెళ్ళి కలిసిండు ఆయన. మరి నాకు వచ్చింది, మాకు లేదా సంజయ్ రెడ్డి లేడా మాకు, భూమి లేడా మాకు, మీకే ఉన్నారా మీకు? మాకు అన్ని కులాల వాళ్ళే మాకు. శ్రీనివాస రెడ్డి లేడా మాకు? ఎవరు లేరు మాకు. మీకు దిక్కులేరు, మాకున్నారు.
ముల్లంగి గ్రామం ఎందుకు వదిలిపెట్టా అంటే నేను, ఇది నగేష్ రెడ్డి గ్రామము, నాకు బాగుంటాడు, రాజకీయాలు ఎందుకు లేని పెట్టినాను. అదే నగేష్ రెడ్డి నాతో పోటీ ఉంటే నిజంగా నేను కొట్లాడుతుంటే, ఆ వ్యక్తి పోటీ ఉంటే నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఆ వ్యక్తి బాగా మాట్లాడితే నేను బాగా మాట్లాడుతుంది. ఇప్పుడు ఉన్నోడి మొక్కలు నోట్లకి మాట కూడా లేదు, మాట్లాడితే ఖరాబ్ మాట వెళ్తాయి. అలాంటి వ్యక్తి నా పోటీ ఉంటే నాకు బాధిస్తున్నాడు. ఇవాళ నేను చూస్తున్నా, మీ అందరూ గమనించాలా, ఈ గ్రామానికి ఒకప్పుడు మంచినీళ్ళు లేకుండా, ఇవాళ తాగడానికి నీళ్ళు లేకుండే బోర్లు వేసి పైప్ లైన్ ద్వారా తెచ్చి ఊరికి నేను తెలుసా లేదు మీ అందరికి కూడా. ఎవరు తెచ్చిండ్రు? నేను తెచ్చిన. ఇలా మీ అందరికి మనం చేస్తున్నా మిషన్ భగీరథ వాటర్ వస్తుంది మీకు, ప్రతి ఇంట్లో నల్ల నీళ్ళు వస్తున్నాయి మీకు. ఎవరు ఇస్తున్నారు? కేసీఆర్ ఇస్తున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ చేయలేదు ఇప్పుడు, ఏ మొఖాలే అప్పుడు, మేము ఎందుకు చేయాలి ఇప్పుడు? కేసీఆర్ వచ్చింది కాబట్టి, తెలంగాణ వచ్చింది కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం మేము. ఇలా మా అవ్వలు అక్కలు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళకు బియ్యం ఉండి కూడా పెన్షన్ రావడం లేదు చాలా మంది కూడా. నేను మనం చేస్తున్న వాళ్ళకు కూడా ఇవాళ ఎవరికైతే కొంతమందికి వస్తున్నాయి బీడీ పెన్షన్, మరి కొందరు రావడం లేదు. రాని వాళ్ళ కిందనే కట్ ఆఫ్ డేట్లో ఉన్నారు కాబట్టి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చిండు, చెప్పిండు ఆయన, బీడీ కార్మికులు కొంతమంది వస్తున్నాయి పెన్షన్లు, కట్ ఆఫ్ డేట్ ఇచ్చేస్తా, పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తా అని చెప్తున్నాడు ఆయన. తప్పకుండా అందరికి వస్తుంది పెన్షన్. నేను గెలవగానే ఫస్ట్ 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నా అందరు కూడా. అదే రైతు బంధు అయితే ఉందో, రైతు బంధు కూడా 10,000 నుంచి 16,000 చేస్తుంది మేము తర్వాత అంచెలంచెలుగా. కొంతమంది అడుగుతున్నాను మీరు, సార్ మాకు రుణమాఫీ కాలేదని. ఎస్ కాలేదు, నిజంగా కుటుంబం కాలేదు. నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు రుణమాఫీలో 15,000 కోట్లు అకౌంట్లు వేసిన వాళ్ళు, 15,000 కోట్లు, ఇంకా 4 కోట్లు వేసేది ఉంది, ఇంకా 4,000 కోట్లు వేసేది ఉంది. వేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన. ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈ Revanth Reddy election commission complete చేసిన వాళ్ళు. ఇవాళ రుణమాఫీ అకౌంట్లో ఇస్తే, రైతు బంధు రైతుల అకౌంట్లో ఇస్తే ఓట్లన్నీ కారుకేస్తారు కాబట్టి ఆ వాపని చెప్పిన వాళ్ళు. వాళ్ళు ఆపడంలో వీలే తప్ప మేము వేయడానికి రెడీగా ఉన్నాం. మేము మీకు మనవి చేస్తున్నాం, గ్యారంటీ ఇస్తున్నాను. డిసెంబర్ 3 తర్వాత రుణమాఫీ పైసలు కానీ రైతు బంధు కానీ మీ అకౌంట్లో పడతాయి, నేను గ్యారంటీ ఇస్తున్నాను మీ అందరు కూడా. ఎస్, నేను ఇస్తున్నా. వాళ్ళ 6 గ్యారంటీలు ఇస్తున్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బోగస్ గ్యారంటీలు అవన్నీ కూడా బోగస్. ఇవాళ అంటే వాళ్ళు మేము కళ్యాణం ఇస్తే ఆడపిల్ల తల్లులకు 1,00,000 రూపాయలు, వాళ్ళు అంటారు మా ప్రభుత్వం వస్తే 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారం పెడతారు. తాతగారి రేపు ఎట్లుంటాయంటే అంతకుముందు పరిపాలన చేసిన 10 ఏళ్ల కింద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రూపాయల పెళ్లి చేసుకుంటే 1000 రూపాయలు వాళ్ళ పాపం. ఇవాళ ఏమంటారంటే అవ్వ బతుకున్నప్పుడు అన్నం పెట్టినవాడు, వాళ్ళ తల్లి బతుకున్న అన్నం పెట్టినవాడు చచ్చిపోయిన తర్వాత చిన్న బంగారు రాజు చెప్తున్నాడు. ఇది కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. ఇవాళ ఇవన్నీ మనం చేస్తున్నటువంటి దానికి కారణం కేసీఆర్ గారు. మన రాష్ట్రం మనకు వచ్చింది. మన రాష్ట్రం కోసం ఏర్పడిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, రాష్ట్రం కోసం కొట్లాడిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీ ఉన్నది మన తెలంగాణలో ప్రజల కోసం ఉన్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ సంగతి ఏంది, బీజేపీ సంగతి ఏంది? ఈ రెండు పార్టీలు కూడా ఢిల్లీ పార్టీలు, మన పార్టీలు కావు. మన కోసం కొట్లాడి చేరాలు, మన కోసం ఏమి చేరాలు. మరి వాళ్ళ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నాయి, బీజేపీ ప్రభుత్వాలు కూడా ఉన్నాయి చాలా రాష్ట్రంలో. ఎందుకు ఇవ్వరు అక్కడ? ఎందుకు ఇయ్యరు వాళ్ళు పెన్షన్ 2000 రూపాయలు? ఎందుకు ఇయ్యరు కళ్యాణలక్ష్మి? ఎందుకు ఇయ్యరు రుణమాఫీ? ఎందుకు ఇయ్యరు రైతు బంధు? మనం ఎందుకు ఇస్తున్నాం? మన నాయకుడు కేసీఆర్ కాబట్టి, మన డబ్బులు మనం మిగులుతున్నాయి కాబట్టి ఇవన్నీ ఇస్తున్నాం మనం. దయచేసి గమనించాలి. మా అక్కలు చెల్లెలు, నేను ఆవేశంతో మాట్లాడుతున్నా, బాధపడద్దు మీకు. వాళ్ళు నోరు వచ్చి ఒక్కరు బెదిరిస్తారు అందరినీ. ఊరు మీకు ఎన్ని ఊళ్ళు చూసాను నేను, ఈ జిల్లా మొత్తం చూసాను, ప్రతి గ్రామం తిరిగాను నేను. ఆరుమూరు ఎమ్మెల్యేనా నేను, బాన్సువాడైనా, రెండుసార్లైనా జిల్లా మొత్తం నాకు తెలుసు. మీలాంటి వాళ్ళకి ఇంతమంది చూసాను నాకు తెలియదు, ఇంతమందిని చూసాను నేను. దయచేసి చెప్తున్నాను, ఇది గరీబ్ గల పార్టీ. ఇది ఈ పార్టీ గరీబ్ గల పార్టీ, ఇది ధనవంతుల పార్టీ కాదు. ఇది ఈ పార్టీ ధనవంతులు కాదు. బీజేపీ కాంగ్రెస్ ధనవంతుల పార్టీ, టీఆర్ఎస్ పార్టీ గరీబాల పార్టీ. దయచేసి చెప్తున్నాను మీ అందరికీ, గరీబుల పార్టీని గరీబ్గానే బతికించుకోవాలా, ఈ పార్టీని గరీబ్గానే బతికించుకోవాలా. పెన్షన్ కూడా చెప్తున్నా అమ్మా, మీకు ఈ 5 నెలల్లో 2000 వచ్చే పెన్షన్ 5,000 రూపాయలు చేస్తున్నాను నేను, 5,000 రూపాయలు ఇస్తున్నాను మేము. వికలాంగులకు, కుంటి పుట్టి వాళ్లకు 6,000 రూపాయలు చేస్తున్నాం మేము. ఇంకో విషయం చెప్తున్నా మీకు నేను, సిలిండర్లు ఉన్నాయి. మా వాళ్ళు అక్కలు ప్రతిరోజు సిలిండర్ లేని వంటలు చేయరు. వాళ్ళు ఎంత ధరదండి? 1200 రూపాయలు ఉన్నది. అమ్మ 1200 రూపాయలు ధర. ఎవరు చేసిన ధర అది? ఇప్పుడు మోడీ చేసిండు, బీజేపీ చేసిండు. సరే, మేము గెలిచిన తర్వాత నెక్స్ట్ ఇయర్ 400గా సిలిండర్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. 400 మాత్రమే, ఓన్లీ 400 రూపాయలు మేము ఇస్తాం, మేము ఇస్తాం. ఆ సబ్సిడీ మేము ఇస్తాం, భరిస్తాం మేము. ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ ఉంది, 5 లక్షల మాత్రమే పరిమితి ఉంది. ఆరోగ్యం బాగాలేక దవాఖాన పోతే 5 లక్షల మట్టుకు ఖర్చు చేయొచ్చు. ఆ తర్వాత అయిన ఖర్చు మొత్తం ఇంటికి పెట్టుకోవాలి మనం. కానీ వల్ల ముఖ్యమంత్రి గారు మనం గెలవగానే 15 లక్షల రూపాయలు చేస్తున్నారు ఆరోగ్యశ్రీ లిమిట్. ఎక్కడికి వెళ్ళినా ఎంత బీమారు ఉన్నా మరి మీకు ఏమాత్రం రూపాయి కట్టే అవసరం లేకుండా ఉంటుంది. ఇది వేరే వాళ్ళు చేస్తున్నారా? వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారా? బీజేపీ వాళ్ళు చేస్తున్నారా? ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, కేసీఆర్ చేస్తున్నారు. మరి రేషన్ బియ్యం చాలా మంది గరీబ్ వాళ్ళు ఉండరు. గరీబ్ వాళ్ళకి రేషన్ బియ్యం వస్తుంది, దొడ్డి బియ్యం వస్తుంది. చాలా మంది తినలేరు. వాళ్ళు ఏం చేస్తున్నారు? దొడ్డి బియ్యం అమ్మేసుకుంటున్నారు, సన్న బియ్యం కొనుక్కుంటున్నారు.
నెక్స్ట్ మంత్ నుంచి మనం గెలవగానే దొడ్డు బియ్యం బంద్ రేషన్ షాప్లో ఓన్లీ సన్న బియ్యం మాత్రం ఇస్తాం మేము. సన్న బియ్యం మాత్రం ఇస్తాం గరీబ్ వాళ్ళకు. ఈ విధంగా చేస్తున్నాం మనం. అదేవిధంగా మరి వల్ల చాలా మంది ఇళ్లల్లో పెన్షన్ లేవు. ఒక ఇళ్ళలో అసలు పెన్షన్ లేదు, ధనవంతుడు కానీ లేనుడు కానీ. అలాంటి వాళ్ళ ఇళ్లలో ఏ కులమన్నా కానీ, అగ్రకులాల వాళ్ళు కానీ, దళితుడు కానీ, బీసీ కానీ, మైనార్టీ కానీ, ఎవరి ఇల్లు అయితే పెన్షన్ అసలు లేదో ఆ ఇంట్లో ఒక పెన్షన్ 3,000 రూపాయలు ఆ ఇంట్లో ఉన్న మహిళకి ఇచ్చే పప్పుగా చేస్తాం మేము. ఇవన్నీ కూడా ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్నాయి, ఏ పక్క రాష్ట్రంలో అమలైతే లేవు. కర్ణాటక రాష్ట్రంలో 6 నెలల కింద కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ ప్రభుత్వం, మన పక్క రాష్ట్రం అది. ఆ పక్క రాష్ట్రంలో గెలిచి 6 నెలలు అవుతుంది. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు ఖతమైపోయినాయి, లేవు. ఇవాళ అక్కడ రైతులు పంటలు కరెంటు దిక్కులాడ పొలాలు ఎండిపోతున్నాయి. ధాన్యం కోసం మన రాష్ట్రం కొత్తనాళ్ళకు 150 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుని పోతున్నారు కర్ణాటక వాళ్ళు. మన రాష్ట్రం ముఖ్యమంత్రి దయవల్ల పండిన పంటలు ఎట్లా ఉన్నాయంటే వరి కుప్పలు ఎక్కడంటే అక్కడ డబుల్ రోడ్ చేయమన్నా నన్ను, డబుల్ రోడ్ చేస్తే సగం రోడ్డు మొత్తం వడ్లే, డిచ్పల్లికి వెళ్ళి మోపాల దాకా. ఇవన్నీ చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తున్న తరుణంలో ప్రజలు కళ్ళతో చూస్తున్నారు, అందరూ వస్తున్నారు, అన్ని కూడా అనుభవిస్తున్నాయి, కళ్ళతో చూస్తూనే కొంతమంది కళ్ళు మండుతుండే, కళ్ళు మండి మాట్లాడుతూ ఉంటారు. దయచేసి చెప్తున్న గరీబ్ వాళ్ళందరికీ కూడా వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మరి ఇవన్నీ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే రైతు బంధు ఉంటేనే బీమా వస్తుంది చాలా మంది చనిపోతే, భూమి ఉంటేనే రైతు బీమా వస్తుంది చాలా మందికి. భూమి లేనటువంటి నిరుపేదలు చనిపోతే ఒక రూపాయి వస్తలేదు. భూమి లేనటువంటి వాళ్ళు చనిపోతే ఒక రూపాయి వస్తలేదు ఎవరు కూడా. కుటుంబాలు కుటుంబాలు పోతున్నాయి. ఇవాళ భూమి లేనటువంటి అందరికీ అన్ని కుటుంబాలకు బీమా కడుతున్న ముఖ్యమంత్రి గారు. వాళ్ళు కూడా చనిపోవడం కోరుకోవడం లేదు మేము. ఒకవేళ అనుకోకుండా చనిపోతే ఆ కుటుంబాలకు కూడా వారం రోజుల్లో 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా కూడా వస్తున్నారు ఇంటికి. ఇవన్నీ కూడా చేస్తారు ఎవరన్నా? బీజేపీ చేస్తారా, కాంగ్రెస్ చేస్తారా? తెలియదు వాళ్ళకు. తెలివి ఉండాలా కేసీఆర్ గారికి ఇవన్నీ చేస్తారు. ఆయన ఏమనుకుంటారంటే తెలంగాణ నేను సాధించిన తెలంగాణ ప్రజలు నా బిడ్డలు, నా కుటుంబ సభ్యులు అనుకుంటాడు ఆయన. ఎవరికి ఏమైనా బాధపడతాడు ఆయన, అందరూ బాగుండాలని కోరుకుంటాడు. అలాంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి. అలాంటి ముఖ్యమంత్రిని మనం పోగొట్టుకుందామా? నేను అడుగుతున్న మీ అందరూ కూడా అలాంటి ముఖ్యమంత్రి మనకు ఉండాలి, కంటిన్యూ ఉండాలి. ఉంటేనే ఇలాంటి మంచి కార్యక్రమాలు కనబరుస్తాం మనం. ఇవన్నీ గమనించాలి మీరందరూ కూడా, ముల్లంగి వాళ్ళు ఇవన్నీ గమనించాలా. ఎవరో వచ్చేదో చెప్తే వినాల్సిన అవసరం లేదు. మన పార్టీ టీఆర్ఎస్ పార్టీ గరీబాల పార్టీ, మరి ఇవన్నీ అమలు చేస్తున్నాం మనం. ఏదో కొంత ఎండ ప్రాబ్లం ఉంది కదా, నాకు తెలుసు. టెండర్ అయింది కానీ మరి చేస్తలేడు. నేను నెక్స్ట్ కాగానే ఈ మన కాన్స్టిట్యూన్సీలో 10,000 ఇల్లు ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రతి ఊర్లో మరి టెండర్ వేసి, టెండర్ లేకుండా ఆ స్వయంగా కట్టుకోవడానికి పర్మిషన్ తీసుకొని వాళ్ళు కట్టుకోవడానికి ఇంత డబ్బులు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాను మనం చేస్తున్నాం. అందరు కూడా దళిత బంధు ఇచ్చాం మనం 8 మందికి గ్రామంలో. 2 రోడ్లు ఇచ్చాం, ఇంకా 2 రోడ్లు కావాలంటున్నాడు. పంటల రోడ్డు
ఇల్లంబోడు బీట్ రోడ్ ఒకటి ఉంది,
ఇది ఇంకా 10 మందికి ఇస్తున్నాయి ఈ గ్రామంలో. నెక్స్ట్ ఇంకా 10 మందికి ఇస్తున్నాను. మరి బీసీ బంధు కూడా ఉన్నది, బీసీ బంధు కూడా ఉన్నది. బీసీ బంధు కూడా అడిగిన 3,000 బీసీ బంధు అడిగిన నేను. అది వస్తే ఈ గ్రామంలో కూడా కనీసం 5 10 ఇచ్చే కూడా చేస్తా మీ అందరికి కూడా. కులాస్పూర్ టు ముల్లంగి వచ్చే కాలువ సీసీ కావాలంటున్నారు. తప్పకుండా ఇరిగేషన్ వాళ్ళు పంపిస్తున్నాను, వాళ్ళు సర్వే చేస్తారు, ఎస్టిమేట్ చేస్తారు. అది ఇస్తే తప్పకుండా ఆ కాలువ కూడా చేపిస్తాను మనం చేస్తున్నా. ఎప్పుడు చెప్పినా నాకు ఫస్ట్ టైం చెప్తున్నా, నాకు మా మహిళలందరికీ, మా అక్కలు చెల్లెలకు చెప్తున్నా, మా గ్రూప్లో ఉన్న మహిళలకు మీకు మహిళా బిల్డింగ్ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాను తప్పకుండా 10 లక్షల రూపాయలు ఇవన్నీ ఇస్తున్నాను, ఇవన్నీ ఇస్తా తప్పకుండా. ఏది హామీ ఇచ్చినో అవన్నీ చేస్తాను కూడా తెలియజేస్తూ, మరి కాలతీతమైంది. ఇవాళ మీ అందరికీ మా రాక సందర్భంగా చాలా మందికి వచ్చి మాకు స్వాగతం పలికిండ్రు. మా అక్కలకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, మా చెల్లెళ్లకు, యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ. చేతులంటే చేతులెత్తల జై తెలంగాణ. ఇవాళ మనకు ఈవీఎం ఉంటాయి డబ్బాలు. రేపు వచ్చే 30 తేదీ నాడు మనం ఓట్లేయాల. నా పేరు నెంబర్ 1 వచ్చింది, ఫస్ట్ వచ్చింది నా పేరు, పైన వచ్చి మొదట్లో వచ్చింది ఉంటుంది. ఫస్ట్ పేరు బాజిరెడ్డి గోవర్ధన్, తర్వాత నా ఫోటో ఉంటుంది.